Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, ఈరోజు నేను తెలుసుకోవాలనుకుంటున్నది ఏంటంటే, ఇప్పుడు జనరల్గా మీరు ప్రతి ఒక్కరికి ఈ సమస్య ఉంటే ఇది చేయండి, ఆ సమస్య ఉంటే అది చేయండి, హెల్తీగా ఉంటారు. అసలు ముందుగా సమస్య రాకుండానే ఇలాంటివి తీసుకుంటే ఇంకా బాగుంటుంది అని చెప్తుంటారు కదా సార్. అయితే వీటన్నింటినీ మాకు చెప్పడంతో పాటు మీరు ఏం పాటిస్తే ఇంత యాక్టివ్గా, ఎనర్జీగా, హెల్తీగా ఉన్నారో తెలుసుకోవాలనుకుంటున్నాను సార్.
మీరు పలకరించిన వెంటనే సూర్యోస్మి అంటూ ఉంటాను నేను.
అవును సార్.
సూర్యోస్మి అంటే సూర్యుడితో పాటు జీవనాన్ని సాగిస్తున్నాను. సూర్యుడే సర్వస్వం. సూర్యోస్మి అంటే అర్థం ఏంటి అంటే నాలోనూ ఆత్మే ఉంది, నీలోనే ఆత్మనే ఉంది.
అవును.
మీ పేరు
విజిత సార్.
ఇన్స్ట్రుమెంట్ పేరు అది. మీరు అంటే అప్పుడు మీరు ఎవరో అని అడుగుతారు, దానికి సమాధానం లేదు.
అవును.
నేను మనిషిని, నేను అమ్మాయిని, నేను బా పల్ల నేను భార్యని, నేను భార్యని, నేను తల్లిని, ఇలా మాట్లాడుతుంటాం.
అంతే. ఒక క్వశ్చన్ మార్క్ సార్, ఏం చెప్పాలి అని.
ఇదంతా కూడా ఇన్స్ట్రుమెంట్. విజిత అనేది నీ ఈ ఇన్స్ట్రుమెంట్కు ఉన్నటువంటి పేరు, కానీ లోపల ఉన్నది ఆ నేను ఆత్మ. దీన్ని సెలెక్ట్ చేసుకుంది ఈ ఈ ఫ్యామిలీని, ఈ iDream వ్యవస్థని, విక్రమాదిత్యతో ఇంటర్వ్యూ, ఇవన్నీ బ్లూ ప్రింట్ ప్రిపేర్డ్, ఇదంతా అనుకుని ఈ ఇన్స్ట్రుమెంట్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడికి వచ్చావు.
అవును.
ఆత్మ అనుభవం కోసం జన్మలు మార్చుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ జన్మలో యాంకర్, వచ్చే జన్మలో ఇంకోటి ఏంటో తెలియదు. అలా సూర్యుడితో మమేకం అంటే మరి ఇక్కడ ఎంత ఎందుకు మాట్లాడుతున్నా ఆత్మకారకుడు సూర్యనారాయణమూర్తి.
ఓకే.
సూర్యోస్మి అంటే అక్కడ ఆకాశంలో ఉండి మనల్ని నడిపిస్తున్నది ఆయనే. ఇక్కడ ఆ శక్తిని మనకి పంచి మనలో కూడా సూర్యశక్తి జఠరాగ్ని రూపంలో ఉంటుంది.
ఓకే.
అది ఉంటేనే, ఆయన వస్తేనే ఇది తిన్నది అరుగుతుంది, లేకపోతే అరగదు. అందుకని నీలోనూ నాలోనూ ఉన్నది ఒక్క పదార్థం, అది ఒకటే పదార్థం, ఆత్మ. నువ్వు విజితవు కావచ్చు, నేను విక్రమాదిత్యాన్ని కావచ్చు, ఇంకొకరు ఇంకోటి కావచ్చు, ఇదంతా విడిచిపెట్టి వెళ్ళిపోయేది.
ఓకే.
అక్కడతో దాంతో స్టార్ట్ అవుతుంది నా జీవన సరళి.
ఓకే.
మనకు ఇప్పుడు వచ్చేవన్నీ కూడా లైఫ్ స్టైల్. మీరు నా లైఫ్ స్టైల్ తెలుసుకోవాలనుకుంటున్నారు.
అవును సార్.
నిద్ర లేవడంతో, నిద్ర పడుకోవడంతో రెండూ కూడా నేను ఆయనతో మమేకం అయిపోయి ఉన్నాను. ఆయన నన్ను మమేకం చేసుకున్నాడు. నేను కూడా ఇంతకు ముందు, ఇప్పుడు మీరు యాంకరు, నేను యాక్టర్గా ఉండేవాడిని.
అవును సార్. ఓకే.
సీరియల్స్, సినిమాలు, ఫ్యాషన్తో నా లైఫ్ చాలా హ్యాపీగా సాగేది.
ఆహా!
ఆయన నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. అంటే ఒక్కొక్క పనికి ఒక్కొక్కరిని నిర్దేశిస్తారు అని.
అవును.
అప్పటి వరకు నేను హ్యాపీగానే ఉన్నా. నా జీవితంలో కొన్ని మలుపులు తిప్పి నా లైఫ్ స్టైల్ మార్చాడు ఆయన. సూర్యనారాయణమూర్తి నూట ముప్పై ఎనిమిది నూట నలభై కోట్ల మంది జనాభాలో సన్ స్పిరిచువల్ సొసైటీ పెట్టాలి అనే ఆలోచన ఆయన స్ఫురణ, స్వచ్ఛమైన ఆధ్యాత్మిక ఆదివారాలు తీసుకురావాలి అనే స్ఫురణ ఆయన. ఇదంతా ఆయన నడిపిస్తా. అంటే సూర్యుడు అంటే జ్ఞాన ప్రదాత, నాలెడ్జ్ నాకు ఇచ్చాడు, నా జీవితాన్ని నేను మార్చుకున్నాను, బాగున్నాను.
ఓకే.
ఇప్పుడు ఇంతకుముందు ఆర్టిస్ట్గా వెళ్ళి కంపెనీలకు వెళ్ళి డైరెక్టర్లతో మాట్లాడేవాడిని. ఇప్పుడు ఒక doctor గా, ఒక న్యాచురల్ థెరపిస్ట్గా ఆయుర్వేదిక్ వైద్యం గురించి, కూరగాయల గురించి మాట్లాడుతూ వాళ్ళతో మాట్లాడుతుంటే కొంచెం గర్వంగా ఉంది.
అవును.
ఇప్పుడు కూడా నేను కనిపిస్తున్నాను టీవీలో.
ఓకే. అవును. అవును సార్.
అప్పుడు ఎవరో రాసిన స్క్రిప్ట్ని మాట్లాడుతూ, కానీ ఇప్పుడు నా మనసుకు అని అనిపించింది ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని పంచుతూ చాలా వ్యత్యాసం ఉంది.
అనిపించి
అది ఆయన నడకతో నడుస్తున్నాను కాబట్టి ఇంత యాక్టివ్గా ఉన్నాను. మీకు నేను చెప్పాను, కనీసము భానువారమైందను స్త్రీ స్త్రీ తైల మధుమాంసాన్ని త్యజించి నా వ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం గచ్చతి అని.
ఓకే.
ఇది ఆయన ఇస్తాడు. సూర్యలోకం అంటే పేరు, ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ ఆయన ఇస్తాడు. ఇదే నా జీవన సరళి.
ఓకే. అయితే సార్, యాక్టింగ్లో ఉన్న మీరు చిన్న చేంజ్ వల్ల ఈ వైపు వచ్చాను అన్నారు కదా సార్. అంటే ఏ రక ఎందుకు అనిపించింది సార్ మీకు ఆ టైంలో ఇటువైపు రావాలని, మీరు ఈ ఫౌండర్గా ఉండాలని ఎందుకు అనిపించింది సార్?
ఇంట్లో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు, నా భార్యకి, మాకు పిల్లలు లేరు, ఆ సమస్యల వల్ల తనకి ఎందుకు తనకే ఎందుకు ఇలా అవుతుందని ఆస్ట్రాలజీ నేర్చుకున్నాను. అందులో ఉన్నటువంటి గ్రహస్థితుల్ని ప్రాక్టీస్ చేస్తూ దాని మీద రీసెర్చ్ వెళ్తూ ఉంది.
ఓకే.
నెంబర్ ఆఫ్ బుక్స్ ఎదురొచ్చేవి, అవి చదవటం, అనుకోకుండా ఊరు వెళ్ళిపోవటం, అక్కడ ఏదో వ్యాపారం స్టార్ట్ చేయటం, ఆదిత్య హృదయాన్ని ప్రాక్టీస్ చేస్తున్న రోజుల్లో ఒకరోజు సరదాగా అనుకున్నాను, ఎప్పుడైనా అసలు ఆదివారం ఈ మటన్ షాప్ కట్టేసి ఉంటే చూడాలి అని కోరుకున్నాను.
ఓకే.
మనకి పంజాగుట్టలో అలాగే కృష్ణానగర్లో లైన్లుండి ఆదివారాలు విపరీతమైన జనం ఉంటుంది, ఒక్క ఆదివారం అయినా చూడగలనా అని కోరుకున్నాను నేను.
అవును సార్.
ఇలా ఆల్ ఆఫ్ సడన్ ఒకరోజు నా కోరిక యూనివర్స్కి వెళ్ళి రిప్లై వచ్చింది నాకు. సరే అని చెప్పేసి అని ఎదురు చూస్తుంటే ఆ రోజు మార్చ్ ఇరవై రెండు రెండు వేల ఇరవై.
ఓకే.
మీకు ఏమన్నా స్పెషల్గా ఆ రోజు గురించి ఏమన్నా తెలుసా? జనతా కర్ఫ్యూ, లాక్డౌన్ మొట్టమొదటి రోజు.
ఓకే.
ఆ రోజు నా బర్త్డే. యూనివర్స్ నాకు ఇచ్చిన గిఫ్ట్.
ఓకే.
ఒక్క హైదరాబాదు, కృష్ణానగరు, పంజాగుట్టే కాదు, యావత్ భారతదేశం కూడా ఆదివారం, ఆ రోజు ఆదివారం, ఆ రోజు మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై.
మొత్తం.
బట్ ఆల్ ఆఫ్ సడన్ శనివారం అర్ధరాత్రి అనౌన్స్ చేశారు.
అవును.
ఎవరో ప్రిపేర్డ్గా లేరు. మామూలుగా అయితే శనివారం తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు, అది లేదు.
అవును.
అంటే ఉన్నవాళ్ళ ఇళ్లలో తినుండొచ్చు, కానీ షాప్లో అయితే తీసలేవు. ఎస్, అంటే నా కోరిక బలమైంది, దీనికి నేనే సరైన వాడినేమో భగవంతుడు సెలెక్ట్ చేసుకున్నాడేమో అని సన్ స్పిరిచువల్ సొసైటీని అప్పుడు రిజిస్టర్ చేశాను.
మొత్తానికి మీరు మనసులో ఎప్పుడైతే కోరిక గట్టిగా అనుకున్నారో వెంటనే చూసేశారు సార్.
మోడీ గారు నా కోరిక నెరవేర్చారు. ఇక మోడీ గారు ఇంకా చాలా చేసేస్తారు.
నెరవేర్చారు.
మనకి అయోధ్య రామ మందిరాన్ని తీసుకొచ్చారు.
అవును సార్.
ఆయన వంతు ఆయన చేస్తున్నారు, ఇది నా వంతు.
మీ వంతు కూడా ఇప్పుడు iDream ద్వారా మనం జనాల్లోకి తీసుకెళ్తున్నాం.
అవును సార్.
ఆదివారాలు డిమాండ్ తగ్గించేయాలి. మాంసాన్ని కొనడం అనే డిమాండ్ తగ్గించేస్తే సప్లై ఆగిపోతుంది. సప్లై ఆగిపోతే బిజినెస్ లేకపోతే ఏం చేస్తారు?
అవును, క్లోజ్ చేస్తారు.
క్లోజ్ చేస్తారు. అంటే మోడీ గారు అనౌన్స్ చేసి ఆదివారాలు మాంసం షాపులు తీయొద్దంటే గొడవ చేస్తాం.
అవును.
ఇప్పుడు ఏం చేయం, కోరిక ఆగింది, ఆటోమేటిక్గా జనాలు మార్పు వచ్చింది, మార్పు వస్తుంది. ఇది అందరి బాధ్యత. ప్రతి ఇంట్లోనూ ఒక విక్రమాదిత్యుడు ఉండాలి, ప్రతి ఇల్లు ఒక సన్స్పిరిచువల్ సొసైటీ అవ్వాలి. ఆదివారం తినడం తప్పు కదా, తినడం తప్పు అయినప్పుడు వండడం కూడా తప్పే కదా.
అవును సార్. తప్పే.
వండడం తప్పు కాదు, పాపం. కొనడం మహాపాపం, పంచమహాపాతకాలు అని చెప్తారు.
మహాపాపం.
అందుకని మనకి గ్రామ దేవతలు ఊరి చివరన ఉంటాయి. గ్రామ దేవతలకు బలిచ్చి అక్కడ వండుకుని తినేసి వస్తూ ఉంటారు. ఇళ్లలో జరగవు ఇవి. కానీ మనం ఇళ్లలో పాపాలు చేస్తూ తప్పులు చేస్తూ వండి పెడుతూ, నేను తిన్నండి మా అబ్బాయికి వండి పెడతానండి అంటే నువ్వు బాగుండాలి, వాడు నాశనం అయిపోవాలా?
అంతే కదా సార్.
నేను తిన్ను మా ఆయనకి పెడతాను. నువ్వు ఇల్లుని ఆ మలినమైనటువంటి కాస్మిక్ ఎనర్జీతో, నెగిటివ్ ఎనర్జీతో నింపేస్తున్నావు. అది అక్కడే ఉండదుగా, స్ప్రెడ్ అవుతుంది. దీనివల్ల దీంట్లో మార్పు తీసుకురావాలి అనే ఆలోచనే నా జీవన విధానం, నా లైఫ్ స్టైల్.
ఇంకా ఎటువంటి మార్పు అంటే తేవాలి అనుకుంటున్నారు సార్ మీరు మీ సొసైటీ ద్వారా?
Purified Sundays. Sunday అంటేనే ప్యూరిఫైడ్గా ఉండాలి. హిందువులందరూ కూడా, అంటే భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా దేవాలయాలకు వెళ్ళాలి, భక్తితో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి.
ఓకే.
ఆరోగ్యంగా ఉన్నారంటే ఆటోమేటిక్గా దేవాలయానికి వెళ్ళాలా ఎక్కడికి వెళ్ళాలని అది వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. భారతదేశంలో డయాబెటీస్ అనే మహమ్మారి వెళ్ళిపోవాలి. ఇప్పుడు దానికన్నా దారుణంగా క్యాన్సర్ స్ప్రెడ్ అవుతుంది.
అవును సార్, చాలా ఎక్కువగా.
క్యాన్సర్లు తగ్గిపోవాలి. అంటే అది అరుగుదల పాడవడం వల్ల క్యాన్సర్ వస్తుంది. అరుగుదలను మెరుగుపరిచేస్తే ఆటోమేటిక్గా క్యాన్సర్ పోతుంది, క్యూర్ అయిపోతుంది. స్వచ్ఛమైనటువంటి ఆధ్యాత్మిక ఆదివారాలు, ఆరోగ్యకరమైనటువంటి భారతదేశాన్ని చూడాలి. ఇది నా కోరిక, నా లైఫ్ స్టైల్.
ఓకే సార్. అయితే అందరికీ మీరు ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు కదా సార్, మీ ఫుడ్ విషయానికి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
కూరగాయలతోటి ఏ ఉంటాయి మా ఇంట్లో, ఎక్కువ కూరగాయలే ఉంటాయి, జ్యూసెసే ఉంటాయి. నేను తిన్ను ఇంట్లో ఎక్కువగా, నా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా తినరు, తిననివ్వరు.
ఓకే. ఓకే.
పచ్చిమిరపకాయలు మేము కొనం, ఎండుమిర్చి ఉండవు, కారం ఉండదు, పంచదార ఉండదు, మైదా పిండి ఉండదు.
ఓ
మిరియాలు ఎక్కువ కొంటాను, కాయగూరలు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు పడితే అప్పుడు ఏది ఏది పడితే అది జ్యూస్ చేసుకుంటూ తాగుతూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. కాయగూరలతోటి ఎక్కువ ఉంటాను నేను.
అలా మొత్తం అంటే స్పైసెస్ లేకుండా?
స్పైసెస్, మిరియాలు అనేది కారం, క్షార పదార్థం. పచ్చిమిర్చి అనేది మా గురుగారు చెప్తారు అది సైనైడ్, విషం, తినంగా.
ఓకే.
అందుకని నేను కొన్ను, ఏం పర్లే, బాగుంటుంది, ట్రై చేసి చూడండి, ఇదేమీ అసాధ్యం కాదు.
అవును. ఓకే. అలవాటు.
కొన్ని సంవత్సరాలకు పూర్వం భారతదేశంలో మిర్చి లేదు.
భారతదేశంలో మిర్చి లేదు, మిర్చి మనది కాదు.
ఓకే.
అంటే చాలా రకాలు మనం దిగుమతి చేసుకున్నా ఇది విషంతో సమానం, సైనైడ్. అందుకని దీన్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి.
ఓకే.
మనకి ప్రపంచ దేశాల్లో పచ్చిమిర్చిని అధికంగా వాడేది భారతదేశం, అందులో అధికంగా వాడేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. అందుకని మనకి ఇదివరకు క్యాన్సర్లు లేవు, ఇప్పుడు క్యాన్సర్లు ఎక్కువైపోతున్నాయి. కానీ కారణం పచ్చిమిర్చి, పంచదార.
ఓకే.
పచ్చిమిర్చి, పంచదార ఇవి మన జీవితాన్ని నాశనం చేస్తాయి.
పంచదార.
అవి లేకుండా చెయ్యాలి. ఇదే నా లైఫ్ స్టైల్.
పచ్చిమిర్చి అన్న ఒక రకంగా అవాయిడ్ చేస్తారేమో కానీ పంచదార పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏదో రూపంలో తీసుకుంటూనే ఉంటారు కదా సార్.
అవునమ్మా.
దానికి బదులుగా వాడాలంటే ఏమైనా వాడొచ్చా సార్?
బెల్లం, బెల్లం ఉంది కదా,
అంటే కొంతమంది అంటారు బెల్లము పంచదార రెండు అంటే ఒక దాంట్లోంచి వచ్చినాయే కదా.
ఒక దాంట్లోంచే వచ్చినాయి. ఇప్పుడు మాంసం ఉంది, జంతువు తింటుంది, దానికి ఏం ఇబ్బంది కలగట్లేదు. మనిషి తింటున్నప్పుడు ఎందుకు ఇబ్బంది అవుతుందంటే వండుతున్నాం. కూర కూర ఒకంత పర్లేదు, డాక్టర్లు కూడా చెప్తారు మీరు ఫ్రైడ్స్ ఎక్కువ తినొద్దు అని. అంటే ఏంటి తేడా? ఇంకొంచెం ఎక్కువ డీప్ అయింది.
డీప్ అయింది.
బెల్లం చెరుకు రసాన్ని ఐదు పది నిమిషాలు మరగబెట్టడం ద్వారా బెల్లం అవుతుంది, పాకం కడుతుంది.
ఓకే.
దాన్ని ఇంకా మరిగించడం వల్ల, ఇంకా ఎక్కువ ప్రాసెస్ చేయడం వల్ల చక్కెరగా మారుతుంది. ఆ చక్కెరగా మారడానికి తీసుకునే సమయంలో దాంట్లో కెమికల్స్ యాడ్ అవుతున్నాయి, గంధకం ఇవంటివి యాడ్ అవుతున్నాయి కాబట్టి అది విషం అవుతుంది.
ఓకే.
మీరు డైరెక్ట్ చెరుకు రసాన్ని పట్టుకెళ్ళి ఇంట్లో మరగబెడితే బెల్లమే అవుతుంది, అంతకుమించి ఇంకేం చేయలేము మనం. చిక్కగా పాకం కడుతుంది, బెల్లమే అవుతుంది, అంతకుమించి అదేమి పెద్ద ఇబ్బంది కాదు. దాన్ని ఇంకా ప్రాసెస్ చేసి తెల్లగా ఫైన్ క్వాలిటీ పలుకులు, అందులో చాలా రకాల ఫైన్ ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా కెమికల్ యాడ్ అవుతాయి తప్ప అలా మారదు కాబట్టి అది విషం అవుతుంది.
ఓకే.
ఇదే ఈ అమృతాన్ని మనం విషంగా మార్చుకుని వాడుతున్నాం. మనం మన భారతదేశంలో లేదు కదా పూర్వం, మనకంతా బెల్లమే ఉండేది. మళ్ళీ వెనక్కి వెళదాం, స్వచ్ఛమైనటువంటి సంపన్న దేశంగా మారదాం.
ఓకే. ఓకే. ప్రేక్షకులకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలంటే మీరు చెప్పే మాట సార్ మీ సైడ్ నుంచి?
ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. సూర్యుడికి కృతజ్ఞత తెలియజేద్దాం, సూర్యుడితో జీవనాన్ని సాగిద్దాం, జ్ఞానాన్ని పొందుదాం, ఆరోగ్యంగా ఐశ్వర్యవంతులుగా జీవిద్దాం.
తప్పకుండా సార్, అదే బాటలో అందరము వెళ్ళడానికి ప్రయత్నిద్దాం sir. Thank you sir, thank you very much.
Thank you. సూర్యోస్.